కమలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతున్నారు అనమాట. ఏం జరిగిందో అక్షయ్కి, అక్షయ్ ఆ కేసులో ఇరుక్కున్నాడు అని చెప్పేసి అయితే ఆ కమల్ వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా టెన్షన్గా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎవరు చేశారని కనుక్కోవడానికి అయితే వెళ్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా చూస్తుందన్నమాట. ఈయన ఎక్కువగా కంగారు పడుతున్నారు, ఈయన కంగారు పడినప్పుడు నేను కౌలుగా ఉండాలి, ఉంటే దొరికిపోతానేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మ ఆగమ్మ, వదినకి ఫోన్ చేస్తాను ఏమైందో అని చెప్పేసి అయితే ఫోన్ చేస్తాడనమాట. అవనికైతే ఫోన్ చేస్తే, వదిన ఇక్కడ అమ్మ నానమ్మ అందరూ కంగారు పడుతున్నాము, ఏదో ఒకటి పాజిటివ్ ఏదో ఒకటి చెప్పమ్మా, చెప్పు వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటనమాట. అక్కడ ఉన్న అవని ఏమో ప్రూఫ్స్ దొరికాయి, ఆ కేసుకి, ఆ మత్తు మందు కేసుకి బాగా అక్షయ్కి అయితే ఏమీ సంబంధం లేదు, నేను మావయ్య వెళ్తున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఆ ప్రూఫ్స్ పట్టుకొని వెళ్తున్నాము, అక్షయ్ని విడిపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవునా వదిన, నిజమేనా, ఇది నిజమేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కమల్ అయితే. ఏంటి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి అయితే కొంచెం కంగారు పడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్నమ్మతో చెప్తున్నాడు అనమాట, అమ్మ ఇంకేం కంగారు పడిన అవసరం లేదు, ఆ అన్నయ్యకి ఆ కేసుకి అయితే ఏ సంబంధం లేదు, ఆ కేసుకి సంబంధించిన ప్రూఫ్స్ తీసుకుని ఆ నాన్న వదిన వెళ్తున్నారు, మీరేం కంగారు పడొద్దు అమ్మ, మీరేం కంగారు పడొద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, అవునా నిజమేరా అని చెప్పేసి అంటే అమ్మయ్య ఇప్పుడు మనసు కుదిరి పడింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కమల్ వాళ్ళ అమ్మ అక్షయ్ వాళ్ళ అమ్మ అయితే మాట్లాడుతూ ఉన్నారనమాట. మాట్లాడుతుంటే అవునమ్మా అమ్మ వదిన ఎక్కడికి వెళ్ళి ఏదైనా సాధిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆవిడ లేడీ టైగర్ అని చెప్పేసి అయితే అవని గురించి అయితే చాలా పొగుడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడుతుంది, ఏం ప్రూఫ్స్ దొరికాయో, ఇది ఎలా అయినా మా నాన్నగారితో ఇప్పుడు మాట్లాడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. కమల్ వాళ్ళ అమ్మ అయితే అమ్మయ్య ఇప్పుడు మనసు కుదిరి పడిందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే కమల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, అక్షయ్కి ఎటువంటి ఇది లేకుండా విడిపించుకొస్తారు అని చెప్పేసి అయితే, అమ్మయ్య నువ్వు ఇప్పుడు వరకు నా నోటంట మాటలు రాలేదురా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నమ్మ అంటుందన్నమాట. ఇప్పుడు మనసు కుదిరి పడింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. ఈ తినేది ఇంకా పల్లవి అయితే చాలా షాక్లో ఉంది, ఏం జరిగింది ఎవరు దొరికారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ఇప్పుడు ఇదే కదా ఈ విషయం గురించి కదా అత్తయ్య ఇంతవరకు వెయిట్ చేసాము అని చెప్పేసి అయితే ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి అయితే మాట్లాడుతుంది. అమ్మ నేను కూడా వెళ్తానమ్మా పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అయితే కమల్ అంటూ ఉంటాడు. నేనే వస్తానని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుందన్నమాట.